Nalgonda జిల్లా మునుగోడు మండలం కొంపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ సహకారంతో నూతనంగా నిర్మించిన మూడు అదనపు తరగతి గదులను Susheelamma foundation chairman Komatireddy Lakshmi, M L A Rajagopal Reddy ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కొంపల్లి sarpanch Jala Venkateswarlu, Z P T C Naraboina Ravi, D C C B director Kumbham Srinivasa Reddy, block Congress అధ్యక్షుడు పాల్వాయి చెన్నారెడ్డి, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మండల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది యాక్చువల్ క్లాస్ రూమ్. ఎంతమంది పరిస్థితి ఇదే స్కూల్లో శిథిలావస్థలో ఉన్న కూలిపోయే రూమ్ చూసినాం. నేను వచ్చినప్పుడు నన్ను ఒక రూమ్లో తీసుకుపోయాను, ఒక ప్రోగ్రామ్ అయింది. అప్పుడు ఆ రూము ఆ రూము కూలిపోతుంది, పిల్లల మీద పడుతుంది అని ఉంటుండే. అసలు యాక్చువల్లీ గవర్నమెంట్ స్కూల్ కట్టడానికి ప్లాన్ ఉంది నాకు.
దీనికోసం పెద్ద ప్లాన్ తయారు చేసి
ఆర్థిక తయారు చేస్తాము, కానీ ఆ రూమ్ చూస్తే మాత్రం పరిశాన్ అవుతాం, ఎట్లా పడిపోతుంది అన్నట్టుంది.
లేదన్నా మీరు ప్లాన్ చేసి రెండు కోట్ల రూపాయలు అన్న తర్వాత గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలి. అప్పుడు మీరు ఏమన్నారంటే.
ఈ బడి, ఈ పాఠశాల స్కూల్, ఈ క్లాస్ రూమ్స్ గురించి సుశీలమ్మ మా అత్తమ్మ పేరు పైన ఉన్న మా అత్తమ్మ పేరు పైన ఉన్న ఈ ఫౌండేషన్ నుండి అందజేసిన ముప్పై లక్షలు అనేది చెప్పాలంటే ఈ పిల్లల భావితరాల గురించి ఆలోచించి చేసింది. ఇలాగే ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి సహాయము ప్రతి పాఠశాలకు, ప్రతి విద్యార్థికి ఎంతో చేయాలని చెప్పి నేను ఎప్పుడూ ఆ భగవంతుని ప్రార్థిస్తుంటాను. రాజగోపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా ఎంతో మంది పిల్లలు బాగా చదువుకొని మంచి విద్యావంతులై వాళ్ళ పేరు నిలబెట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా తోడ్పడి ఉంటారని చెప్పి నేను అందరినీ నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.
నేను ఎమ్మెల్సీగా వచ్చినప్పుడు క్లాస్ రూమ్ చూస్తే అది కూలిపోతుండే, కూలిపోయే స్టేజ్లో పైకి వెళ్ళి పెచ్చులు పడే పరిస్థితి ఉండే. అప్పుడు నేను నేను ఎమ్మెల్సీకి వచ్చినప్పుడు కనుక అది చూసిన తర్వాత అనిపించింది, కొంపల్లి స్కూల్ను బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలి, కట్టడి దీన్ని మంచిగా చేయాలని చెప్పి ఆలోచన ఆ రోజు మొదలైంది.
దాంతో ఆ తర్వాత నేను మొత్తం మొత్తం కంప్లీట్ గా నేనే కట్టాలనుకున్న రెండు కోట్ల రూపాయలు పెట్టి, కానీ అప్పుడు ఎందుకో అనుమతులు రావు అని చెప్పిండ్రు ఒక హై స్కూల్ కు ఈ విధంగా చేయాలి. నేను అప్పుడు నాకు నాకేం కోరిక ఉందంటే ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఒకటే ప్రాంతంలో ఉండాలి మొత్తం స్కూల్ అంతా అని, మొత్తం స్కూల్ ఇక్కడనే కడదామంటే అట్లా పర్మిషన్ లేదు. హై స్కూల్ వేరే, ప్రైమరీ స్కూల్ వేరే, ఈ కూలగొడుతుంది కూడా పర్మిషన్ రాదేమో. ఉన్న స్థలంలో ఒక మంచి బ్రహ్మాండమైన స్కూల్, ఒక మంచి మోడల్ స్కూల్ కడదాం అనుకున్నాం. కానీ అప్పుడున్న ప్రభుత్వంతో కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల పర్మిషన్స్ రావని చెప్పి అప్పటికప్పుడు మరి ఏదో ఒకటి నా వంతు సహకారం చేస్తాం మా ఫౌండేషన్ నుంచి అంటే మన సర్పంచ్ గారు మిగతా వాళ్ళందరూ గ్రామస్తులండి ఈ క్లాస్ రూమ్స్ కట్టియండి అని అంటే నేను ముప్పై లక్షల రూపాయలు ఫౌండేషన్ గారు కోమటిరెడ్డి లక్ష్మి గారి చేతుల మీదకి చెక్ ఇవ్వడం జరిగింది. కానీ ఏదైనా బ్రహ్మాండంగా కట్టిండ్రు, మీ అందరికీ అభినందన తెలియజేస్తున్నా. క్లాస్ రూమ్స్ కూడా ఆ సమస్య పోయింది. అందుకనే ఈ రోజు మళ్ళీ ఇంకొక మూడు క్లాస్ రూమ్లు దాని పైననే క్లాస్ రూమ్ ఇంకొక రూమ్ లో కూడా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అంటే ఒక ఆరు తరగతి గదులు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తరపు నుంచి అది ముప్పై లక్షలు కాక ఇంకేమైనా తక్కువ పడ్డా కానీ మేమే కంప్లీట్ గా చేస్తాం. ఇంకోటి కూడా ఏం చెప్తున్నంటే ఆ ఆరు తరగతులకు సంబంధించిన ఆ ఫర్నిచర్ కూడా మేమే ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం. మొత్తం ఆ డెస్కులు, బోర్డులు, టేబుల్స్ ఏదైతే ఉందో అది ఎస్టిమేషన్ తెప్పియండి, ఫస్ట్ క్లాస్ రూమ్ లో తెప్పియండి. రేపు పొద్దున అది తెప్పించి మాకు పంపిస్తాం, మేమే కొని పంపిస్తాం. మా సహకారం మా మా మిత్రుడు కోటి సింగ్ గారి సహకారం వల్ల గాంధీజీ స్కూల్ గతంలో ఒకసారి మేము డిగ్రీ కాలేజీకి ఇచ్చినాం. అదే వాళ్ళ సహకారంతో తప్పకుండా మీకు క్లాస్ రూమ్ ల ఫర్నిచర్ కూడా డెస్క్ కూడా తెప్పిస్తామని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఈ స్కూల్లో మిగిలిపోయిన సమస్యలు టాయిలెట్స్ గర్ల్స్ కు బాయ్స్ కు కూడా కట్టించే ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా డెస్క్, బెంచెస్ ఎనభై ఎనభై అన్నారు, ఎనభై ఆ మూడు రూమ్లకైనా ఇంకా వేరేనా? ఓకే, తప్పకుండా. ఆ conference hall, drinking water facility, lab, laboratory, compound wall I I F bonds.